Jammalamadugu MLA Adinarayana Reddy, Tadipatri municipal chairman JC Prabhakar Reddy మధ్య ముదురుతున్న వివాదం. ఫ్లయాష్ తరలింపులో తలెత్తిన వివాదం. రాయలసీమ థర్మల్ పవర్ ప్రాజెక్టు నుండి వెలువడే ఫ్లయాష్ తరలింపు విషయంలో Jammalamadugu MLA Adinarayana Reddy, Tadipatri municipal chairman JC Prabhakar రెడ్డిల మధ్య వివాదం తలెత్తింది. ఈ వివాదం కాస్త చిలికి చిలికి గాలివానలా తయారవుతోంది. ఆర్టీపీపీ నుండి వెలువడే ఫ్లయాష్ను సిమెంట్ కంపెనీలలో ఉపయోగిస్తారు. ఇందులో భాగంగా తాడిపత్రి నియోజకవర్గంలోని ఎల్ఎన్టీ తదితర సిమెంట్ ఫ్యాక్టరీలకు ఈ ఫ్లయాష్ను తరలిస్తూ ఉంటారు. ఈ ఫ్లయాష్ తరలింపు విషయంలో ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి, జేసీ ప్రభాకర్ రెడ్డి మధ్య తలెత్తిన వివాదం నిన్నటి రోజు ఆర్టీపీపీ వద్ద కాసింత ఉద్రిక్తత వాతావరణం చోటు చేసుకుంది. దీంతో ఆర్టీపీపీ వద్ద పెద్ద ఎత్తున పోలీసులు మోహరించారు. తమ వాహనాలను ఫ్లాష్ లోడింగ్ చేయడం లేదని ఏకంగా జేసీ ప్రభాకర్ రెడ్డి తన అనుచర వర్గంతో ఆర్టీపీపీ వద్దకు వస్తున్నట్లు సమాచారం అందడంతో ఈరోజు ఉదయం కొండాపురం సరిహద్దు వద్ద పోలీసులు భారీగా మోహరించారు. జేసీ ప్రభాకర్ రెడ్డి వస్తే పోలీసులు వెనక్కి పంపిస్తారా, లేక సమస్యను కూటమి పెద్దలు సామరస్యంగా పరిష్కరిస్తారా అనే విషయం వేచి చూడాల్సిందే.